అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీ కటాక్షం కోసం చాలామంది తమ ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుంటారు. నిత్యం ఆ తులసి కోటకు పూజలు కూడా చేస్తుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఐశ్వర్యం నశిస్తుందని, ఆర్థిక ఇబ్బందులు చుట్టుముడతాయని పండితులు హెచ్చరిస్తున్నారు. ఆ తప్పులు ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్కను ఏర్పాటు చేసుకుంటారు. నిత్యం పూజలు కూడా చేస్తూ ఉంటారు. అయితే కేవలం తులసిని పూజించడం మాత్రమే కాకుండా మూలికా వైద్యంలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే తులసిలోని పోషకాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. అయితే ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ తులసి విషయంలో కొందరు తెలుసో లేదా తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అయితే తులసి మొక్క విషయంలో ఈ తప్పులు చేస్తే మనకున్న ఐశ్వర్యం నశించి ఆర్థిక ఇబ్బందులు పెడతాయట. ఈ పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా మహిళలు చేయకూడదు అని చెబుతున్నారు. ఇంతకీ ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది విష్ణుమూర్తిని పూజించడం కోసం తులసి కోటలోని దళాలను తెంపి పూజకు ఉపయోగిస్తుంటారు. కానీ అలా చేయకూడదని అంటున్నారు. ఒకవేళ విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజించాలి అనుకున్నవారు తులసి కోట పక్కన మరో తులసి మొక్కను నాటుకొని ఆ ఆకులను ఉపయోగించవచ్చని చెప్తున్నారు. కొద్దిమంది తమ ఇంట్లో తులసిని నాటుకోవడానికి మొక్కని ఇమ్మని అడుగుతూ ఉంటారు. దీంతో చాలామంది తమ ఇంట్లో తులసిని తాము పూజిస్తున్న మొక్కను నాటుకోవడానికి ఇస్తుంటారు. ఇలా పూజ చేసిన తులసి మొక్కను ఇవ్వడం తప్పంటున్నారు. పలు కారణాల వల్ల తులసి మొక్క ఎండిపోతే చాలామంది ఎండిపోయింది అని అంటుంటారు. తులసి మొక్క ఎండిపోయింది అని అనకుండా నిద్రపోయింది అనాలంట. అలాగే అలా నిద్రపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ కాకుండా పారే నీటిలో వదలాలని సూచిస్తున్నారు. తులసి కోట మీద దుస్తులు ఆరేసిన నీళ్లు పడకూడదని సూచిస్తున్నారు. అలా పడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని అంటున్నారు. చాలామంది తులసి కోటకు క్రమం తప్పకుండా నీళ్లు పోస్తుంటారు. అయితే అలా పోసే నీటిని ఎలా పడితే అలా పోయకూడదని చెప్తున్నారు. అంటే ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ పోయకూడదని చెప్తున్నారు. నీళ్లు ఎప్పుడూ సమానంగా పోయాలని, అలాగే మొక్క వేర్ల దగ్గర తడిచేలా పోయాలని అంటున్నారు.
తులసి కోట దగ్గర దీపం పెట్టే విషయంలో కూడా ఈ తప్పులు చేయకూడదు. చాలామంది ప్లేస్ లేదనో మరేదైనా కారణంతో తులసి కోటకు దగ్గరగా దీపం పెడుతుంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఆ వేడికి ఆకులు కమిలిపోతాయని అంటున్నారు. కాబట్టి దీపం పెట్టాలనుకుంటే కనీసం 3 అంగుళాల దూరంలో పెట్టాలని చెబుతున్నారు. చాలామంది ఇంట్లో ఏదైనా పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని పూజిస్తారు. పూజ తర్వాత ఆ పసుపు గణపతిని తులసి కోటలో పెడుతుంటారు. అయితే ఇలా చేయకూడదని సూచిస్తున్నారు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే పసుపు గణపతిని పూజించి తులసి కోట వద్ద పెట్టుకోవచ్చని, మిగిలిన రోజుల్లో పెడితే ఐశ్వర్యం నశిస్తుందని హెచ్చరిస్తున్నారు. ఆ ప్లేస్లో శివలింగం పెట్టుకోవచ్చని చెప్తున్నారు. అభిషేకాలు కూడా చేయవచ్చు. చాలామంది తులసి దళాలను ఎప్పుడు పడితే అప్పుడు కోస్తుంటారు. కానీ అలా కూడా చేయకూడదంటున్నారు. తులసి ఆకులను కేవలం సోమవారం, బుధవారం, శనివారం రోజుల్లో మాత్రమే కోయాలంటున్నారు. అలాగే అమావాస్య, ద్వాదశి, పౌర్ణమి తిథుల నాడు తులసి ఆకులను కోయకూడదని అంటున్నారు. శ్రవణ నక్షత్రం ఉన్న రోజు కూడా కోయకూడదు అంటున్నారు. అలాగే తులసి ఆకులను కేవలం మధ్యాహ్నం మాత్రమే కోయాలని, సాయంత్రం, రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ కోయకూడదని అంటున్నారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో కోయాల్సి వస్తే విష్ణుమూర్తిని స్మరించుకొని కోయవచ్చని సలహా ఇస్తున్నారు. ఆరోగ్యం బాగుండాలని విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తున్నప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు తిరిగి తెంపి వాటితో విష్ణుమూర్తిని పూజించవచ్చు అని కూడా సూచిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ do subscribe.